Hi hello good evening, welcome back to Sri kitchen. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మంచి హెల్దీ recipe చూపించబోతున్నానండి. అదే మొలకలతో చిట్టి గారెలు చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయి. ఆ చిన్నోడు వర్షం పడుతున్నప్పుడు ఈ స్నాక్ ఐటమ్ అయితే చేసి ఇచ్చాను. చాలా టేస్టీగా ఉందని ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు. ఎలా ఉన్నారా అంటే చాలా బాగున్నాయని చెప్తున్నాడు. మీరు కూడా ఒక ఈ విధంగా recipe అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe my channel, share with your friends and family members. ముందు రోజు నైట్ పెసలు నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే వాటిని వాష్ చేసుకొని టెన్ మినిట్స్ ఫ్యాన్ కింద పెట్టి మొలకల బాక్స్లో వేసాను. నెక్స్ట్ డే మార్నింగ్కి ఈ విధంగా మొలకలు అనేవి వచ్చేసాయి. వీటిని అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసాను. ఒకసారి గ్రైండ్ చేసుకున్నట్లయితే ఈ విధంగా పేస్ట్, మొలకల పేస్ట్ అనేది రెడీ అయింది. ఇప్పుడు మనకి గారెలకి కావాల్సిన పదా గారెలు వేసే పదార్థాలన్నింటినీ వేసేద్దాము. ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. అదేవిధంగా ఒక బౌల్ బియ్యపిండి వేసుకుంటున్నాను. బియ్యపిండి వేయడం వలన గారెలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. గ్రీన్ చిల్లీ పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కారం అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పచ్చిశనగపప్పు ముందు నానబెట్టుకున్నట్లయితే అవి వేసుకోవచ్చు. నేను ముందు పెట్టుకోలేదు, అందుకనే పుట్నాలు వేసుకుంటున్నాను. అదేవిధంగా కరివేపాకు కడిగి ఈ విధంగా చిన్నగా చేసుకొని వేసుకున్నాను. ఇందులో స్పెషల్ టేస్ట్ ఏంటంటే ఆమ్చూర్ పౌడర్ వేసానండి. అందువలన గారెలు అనేవి చాలా టేస్టీగా ఉన్నాయి. దీన్ని కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇది మార్కెట్లో దొరుకుతుంది ఆమ్చూర్ పౌడర్ అనేది. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసుకొని వీటన్నింటిని ఒకసారి కలుపుకుందాం. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, మొలకల నుంచి వచ్చిన వాటర్ సరిపోతుంది మనకి పిండి అయ్యే వరకు. అదేవిధంగా కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపినట్లయితే మనకి ఈ పిండి అనేది మెత్తగా మెత్తపడుతుంది, గారెలు మంచిగా వస్తాయి. ఇంకా ఇప్పుడు ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెమే యూజ్ చేస్తున్నానండి, ఇది హెల్తీ recipe కదా, అందుకని ఒకసారి ఈ విధంగా ట్రై చేస్తే వస్తాయేమో అని కొంచెం ఆయిల్లోనే ఈ గారెల్ని కాల్చాను. అయినా బాగానే వచ్చాయండి. ఇది చిన్న చిన్నగా గారెలను అయితే చేసుకున్నాను ఈ విధంగా. పిల్లలు మొలకల్ని విడిగా తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి పిల్లలకి ఈ విధంగా మనకి గా గారెల్లాగా స్నాక్ ఐటమ్ చేసి ఇచ్చినట్లయితే వాళ్ళకి కావాల్సిన పోషకాలు అనేవి లభిస్తాయి. ఈ విధంగా మనమైతే గారెల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు వేయించుకుంటున్నాను. సిమ్లో పెట్టి వేయించుకున్నట్లయితే లోపల పిండి కూడా పచ్చిదనం పోయి కొంచెం వేగుతుంది.
ఈ విధంగా రెండు వైపులా నాతో పాటు మా చిన్నోడు కూడా ఇంకో గంట పెట్టి వాటిని తిప్పుతున్నాడు. ఎంత చెప్పినా నాతోనే ఉండి వాడు Prepare చేస్తూ ఉంటాడు.
Uh-oh.
ఆనియన్స్ కట్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. ఇవి అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నింటిని అయితే గారెల్ని వేయించుకొని ఆనియన్స్తో గార్నిషింగ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా మనము పిల్లలకి ఇచ్చినట్లయితే డిఫరెంట్ ఐటెం అన్నీ తింటారు ఇష్టంగా. చాలా టేస్టీగా ఉందండి. ఆనియన్స్తో కలిపి ఈ గారెలు తిని చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe my channel, support me friends. Thank you.